ఇక పాస్ పుస్తకాలపై రాజముద్ర, చెత్తబుట్టలోకి ఇరవై లక్షల జే బుక్స్. ఇదైతే పాస్ పుస్తకాలు అనేది మొత్తం రాజముద్రతో
అంటే కొన్ని సామెతలు చెప్పొచ్చో చెప్పకూడదో తెలియదు కానీ
యా
తిక్కలోడి తిరణాలు పోతే జెయింట్ వీల్ ఎక్కడికైనా సరిపోయిందంట.
ఎక్కడ
ఏంటండి ఈ పనులు, పిచ్చి పనులు కాకపోతే ప్రజల సొమ్ముతో ప్రజల అని బాగు చేయండి అని చెప్తే ప్రజల సొమ్ము దుర్వినియోగం చేసేటువంటి వ్యవస్థలు ఉంటే తప్పు కదా.
యా
ఎక్కడైనా కానీ పాస్బుక్ల మీద మన ఫోటోలు ఏంటండి అట్లా అని చెప్పి పాస్పోర్ట్ మీద ప్రధానమంత్రి మోదీ గారి ఫోటో వేసుకుంటారా? వేస్తున్నారా? లేదు కదా.
లేదా
ఏదన్నా స్కీమ్స్ ఏదైనా ఉంటే వేసుకోవచ్చు కానీ పాస్బుక్ల మీద మన ఆస్తుల మీద మేము ఫోటోలు వేసుకుంటాం, మేము మా స్కీములు వేసుకొని మీకు ఇస్తామని అంటే ఆ చెప్పినోడు ఎవరున్నారో అతనికి సలహాదారుని తీసుకొచ్చి మనం ఏం చేయాలంటే పిచ్చి కుక్కల బోన్లు వేయాలి, మామూలుగా వేయకూడదు.
సలహాదారుడు యా
అదేదో సినిమా ఉంది, చీమలతో కుట్టి చంపించేది, బర్రెలతో పొడుపు చంపి చంపించేది, ఏం సినిమా అది? ఒక సినిమా ఉంటుంది, శంకర్దా, అతను తమిళ హీరో.
శంకర్ సినిమా ఏదో వచ్చింది తమిళ, అవునండి,
అలాంటి అలాంటి ఒక పెట్టి నూనెలో వేపటం, ట్రైన్లో ఈ స్కీమ్ మోసం చేసేవాళ్ళని ఇట్లాంటి ఇట్లాంటివి పెట్టి తీసుకెళ్ళి చేయాలన్నమాట.
యాపడం మోసం చేసాడు. యా
ఇట్లాంటి చేయించేవాళ్ళు ప్రజల సొమ్ము దుర్వినియోగం చేస్తే ఇలాంటి శిక్షలు వేస్తామని చెప్పాలన్నమాట. అలా చేసి చూపించాలి, అప్పుడు కానీ మారరు. సరే, ఏదన్నా కానీ ఆ ఇరవై లక్షల జే బుక్స్కి అంటే జగన్మోహన్ రెడ్డి గారి పుస్తకాలు, పాస్ పుస్తకాలు కదా అవి.
అదేలే.
జగన్మోహన్ రెడ్డి గారు మన ఆస్తుల్ని ఆయన పేరు మీద రాయించుకున్న పాస్ పుస్తకాలని ఇప్పుడు వాటన్నిటిని తీసేసి రాజముద్ర, ఆ రాజముద్ర వేసి ఆ రాజముద్రతో మళ్ళీ మనకి ఇవ్వబోతున్నారు.
యా
అంటే ఒకటి ఆ వేసినవన్నీ పనికిరావు, మళ్ళీ కొత్త వేసి ఇవ్వాలి, అంటే డబుల్ ఖర్చు.
యా అవును,
గతంలో మనం చూస్తే పంచాయతీ ఆఫీసుల మీద, స్కూల్ బిల్డింగ్ల మీద, ఎంఆర్ఓ కార్యాలయం మీద ఒక రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు పెట్టి పెయింట్లు వేయించారు.
ఎస్ ఎస్
Two thousand eight hundred crores ఖర్చు పెట్టి పెయింట్లు వేయించారు.
అవును, మళ్ళీ తీయించడానికి.
తర్వాత న్యాయస్థానం వచ్చి వాట్లు పెడితే ఒకసారి చెబితే లేదు, మూడు సార్లు చెప్పి తిడితే అప్పుడు మళ్ళీ ఆ పెయింట్ అన్నీ తీసేశారు. అంటే రెండు సార్లు ఖర్చు. ఇదే విధంగా ఇప్పుడు కూడా ఈ పనికి ఈ పనికి మాలిన పనికి మళ్ళీ రెండు సార్లు ఖర్చు. గతంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కాబట్టి మళ్ళీ ఇప్పుడు వాటిని తీసేసి ఇప్పుడు మరలా అదేవిధంగా రాజముద్రతో అంటే పాత పుస్తకాలను కొంత రూపు మార్చి తీసుకొచ్చేటువంటి ప్రక్రియకి శ్రీకారం చుట్టారు.
యా యా
దీనికి సంబంధించి ఇవాళ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు రివ్యూ చేయటం, దాని మీద యాక్షన్ ప్లాన్ రెడీ చేయటం.
యా
ఒకసారి ఆ విజువల్స్ లేవా ఒకసారి బైట్స్ ప్లే చేయండి.
yeah bytes ఉన్నాయి సార్.
మీ భూమి పైన కన్నుబడింది. ఏం తమ్ముళ్ళ భూమి మీదా ఏందా? ఎవరిది ఆ భూమి? ఈ ఫోటో ఏంటి? నీకు భూమి ఇచ్చిన మీ తండ్రి ఫోటోనా ఇది? జగనన్న భూ హక్కు చట్టం అంట, ఆయన భూమి ఇచ్చాడంట నీకు. నేను పద్నాలుగేళ్లు సీఎం గా పనిచేశా. నీ దరిద్ర ముఖాన్ని నా పట్టాదారు పాస్బుక్ పైన చూడాలి నేను. చూడాలా తమ్ముడు? ముఖ్యమంత్రిగా ఇచ్చింది ఐదేళ్లు మీరు, అవునా కాదా? ప్రభుత్వానికి ఒక ట్రస్టీగా ఉండాలా లేదా? ఇప్పుడే మీ
ఇమాజిన్ this is actually ఇది ఉండాలి,
ఎస్, సింబల్
సింబల్ పెద్దది ఉండాలి. అసలు వ్యక్తికి ఇక్కడ సంబంధం లేదు. ఇందులో ఏముంది? వైఎస్ఆర్ జగనన్న శాశ్వత భూ హక్కు మరియు భూరక్ష పథకం అండి. వీళ్ళు భూములు ఎక్కడ రక్షిస్తున్నారు? వీళ్ళు ఒక వైజాగ్లోనే పాతిక వేల కోట్లు సర్క్యూట్ హౌస్తో సహా పాతిక వేల కోట్లు తనఖా పెట్టిన వాళ్ళు. వీళ్ళు భూములు ఎక్కడ? ప్రభుత్వ భూముల్ని పరిరక్షించిన వాళ్ళు. ప్రైవేట్ భూములకి ఏం గ్యారంటీ ఉంటుంది? సో ఇది ఇది ఇదే నేను చాలా సభల్లో చెప్తున్నా. ఇదే.
అది మొత్తానికి మార్చారు. ఆ రోజు చెప్పారు కదా, ప్రభుత్వం రెండవ రెండవ
దాని సంతకం
సంతకం అధికారంలో అది మార్చారు, రివ్యూ అయిపోయి చేశారు.
మార్చారు.
అనగాని సత్యప్రసాద్ గారు బయట లేదా? ఓకే రైట్, సరే.
యా మురళి
మురళి ఉన్నాడా? Murali
Sir sir good evening sir.
good evening. ఏంటి మొత్తానికి పుస్తకాలు మారుస్తున్నారా? మనిషి ప్రజల ప్రజ ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు మార్చారు, జగన్మోహన్ రెడ్డి గారు తయారు చేసిన పుస్తకాలను మాత్రం కొత్త ప్రభుత్వం మారుస్తుంది, అంతే కదండి రాజుగారు?
Sir కొత్త పుస్తకం అవును సార్, అంతే సార్.
రాజుగారు కూడా అంగీకరించారు. చెప్పండి మీరు.
సార్ మొత్తం మీద ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతోటి రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి, అంటే గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి విధానం ఉందో ఆ విధానాన్ని అధికారంలోకి రాగానే రద్దు చేస్తాము, అదేవిధంగా పాస్ పుస్తకాలను మార్చుతామని చెప్పేసి ఆ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీ మేరకు, అంటే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీ మేరకు అధికారంలోకి రాగానే రెండో సంతకం పెడతంతో పాటుగా దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ముఖ్యమంత్రిగా అతను ఫోటో వేసుకున్నాడు, జగన్మోహన్ రెడ్డి పెద్ద ఫోటో వేసుకుని అందరికీ కూడా పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ చేశారు సార్. సహజంగా కూడా పట్టాదారు పాస్ పుస్తకాలు అంటే ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒక అధికారమైనటువంటి పత్రం అయితే దాన్ని ఆ రైతుకు సంబంధించినటువంటి సబ్బు అతని భూమి హక్కులకు సంబంధించిందండి. దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు బుక్ చేసుకోవడం, దాని మీద చాలా వ్యతిరేకత రావడం, ఆ పుస్తకాలన్నీ దగ్గర దగ్గర పంతొమ్మిది లక్షల ఇరవై వేల పుస్తకాలని పూర్తిగా కూడా పక్కన పెట్టేసి మళ్ళా వారికి కొత్తగా ప్రభుత్వ ముద్రతోటి, అధికారిక ముద్రతోటి పూర్వం ఎలాగైతే పట్టాదారు పుస్తకాలు ఉన్నాయో ఆ విధంగా ఇమ్మని చెప్పేసి ఈ రోజు రివ్యూ చేసి ఆ మంత్రి అనగాని సత్య, రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు ఈ రోజు ఆదేశాలు జారీ చేయడం జరుగుతుంది. దీంతో దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే పంపిణీ చేసినటువంటి పంతొమ్మిది లక్షల ఇరవై వేల పుస్తకాలతో పాటుగా మరో లక్ష లక్షన్నర బుక్స్ పంపిణీ చేయవలసి ఉందని ఈ రోజు ఎన్నికలు రావడం నిలిచిపోయి ఆ పుస్తకాలు కూడా పూర్తిగా నిర్వీర్యం చేసి కొత్త పుస్తకాలు పూర్తిగా కూడా ప్రభుత్వ పత్రాలతో ఇవ్వబట్టడానికి సిద్ధమైన సార్. అయితే ఈ ప్రక్రియ జరగడానికి కొంత రోజులు టైం పట్టే అవకాశం ఉంది, పదిహేను ఇరవై రోజులు టైం పడుతుంది. ఎందుకంటే మళ్ళీ బుక్స్ కొత్త ప్రింట్ అవ్వాలి, వాటన్నిటిలో కూడా మళ్ళా ఏదైతే వారికి ఉన్నటువంటి భూ హక్కు ఉందో వాటన్నిటిని కూడా నమోదు చేయాలి కాబట్టి కొంత సమయం పడుతుంది.
ఓకే
అయితే రైతులు కోరుకున్న విధంగా, ప్రజలు కోరుకున్న విధంగా, వారికి కావలసిన విధంగా పట్టాదారు పాస్ పుస్తకాలు వస్తున్నాయి సార్. అది మట్టుకు వారు అందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తారు.
రైట్. అంటే జనరల్గా ఈ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఈ ఫోటోలు ఎక్కడుంటాయో, ఎక్కడ వాళ్ళు ఆస్తులు మళ్ళీ పోతాయో అన్నటువంటి వాళ్ళందరూ మాత్రం మాహిష్మతి ఊపిరి పీల్చుకున్నట్టు ఉండు అట్లా అట్లా ఫీల్ అయ్యారట.
ఓకే,
అమ్మయ్యా మన మన ఆస్తులు మనకు ఉన్నాయి, మన ఆస్తులు మనకు ఉన్నాయి, పుస్తకాలు పోతాయి అనే దాంట్లో హ్యాపీ ఫీల్ అయ్యారట.
మనకు ఉన్నాయి.
సరే రైట్ మురళి.